Subscribe friends. తల్లి గర్భంలో pindan ala perugutundhi? 5 రోజులకు బుద్గర కారము, 10 రోజులకు రేగుపండంత పరిమాణంగా పెరుగుతుంది. ఒక నెలకి శిరసు, 2 నెలలకి భుజాలు, 3 నెలలకి గోళ్ళు, రోమాలు, చర్మము, గుహంగాలు, 4 నెలలకి సప్తధాతువులుగా, 5 నెలలకి ఆకలి దప్పికలు, 6 నెలలకి మాయతో కప్పబడి 7వ నెలలో జ్ఞానం కలిగి అటూ ఇటూ కదులుతాడు. నెలలు నిండి జన్మించే వరకు లోపల జీవి అనేక విధాలుగా గత జన్మలో చేసిన పాపాలను, తప్పులను పునరాలోచించుకొని ఈ జన్మలో అవి చెయ్యనని ఆ దేవదేవుణ్ణి ప్రార్థిస్తూ భూమి మీద పడతాడు. అయితే పడి పడగానే మాయ కమ్మేస్తుంది, అంతా మరిచిపోతాడు. మళ్ళీ మామూలు పోరాటమే. ధన పోరాటము, స్త్రీ పోరాటము, కుటుంబ పోరాటము, కీర్తి పోరాటం.